స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరి దేవి నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ముందుగా గోచారం. వృషభంలో రవిబుధులు, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, సింహంలో కేతువు, కుంభంలో రాహువు, మీనంలో శుక్రుడు శని, అలాగే చంద్రుడు మేషం, వృషభం, మిథున రాశుల్లో సంచారం. ఈ రాశి ఫలితాలు ఈ నెల 25వ తేదీ నుండి 31వ తేదీ వరకు వర్తిస్తాయి. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగాల పరంగా మంచి స్థానం సంపాదిస్తారు. భవిష్యత్ కార్యాచరణ కోసం ముందుగా మీ ప్రణాళికని సిద్ధం చేసుకుంటారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. అయితే జీవిత భాగస్వామితోటి చిన్నపాటి విభేదాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే నలుగురిలో ఏది మాట్లాడినా తప్పుగా ఉండే అవకాశం గోచరిస్తుంది. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక ప్లాట్ కానీ ఫ్లాట్ కానీ సేల్ చేసి భవిష్యత్ కార్యాచరణ కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. తృతీయంలో గురువు, ఏకాదశంలో రాహు. కొన్ని శుభసూచకాలు, కొన్ని అశుభం చెప్పవచ్చు. అయితే ఏది ఏమైనా సరే మీ స్వయం కృషితోటి ముందుకు రావడానికి ఎంతో ప్రయత్నం చేస్తారు. ఇటు వ్యాపార పరంగా కావచ్చు, వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు మంచి లాభాలను ఇస్తాయి. కష్టే ఫలి అన్నట్టుగా కష్టం తగిన ప్రతిఫలం కూడా లభిస్తుంది. అయితే ఆరోగ్య సమస్యలు కొన్ని వెంటాడుతుంటాయి. ఏలినాటి శని నడుస్తుంది. 8 శనివారాలు శనికి తైలాభిషేకం చేయడం, అలాగే అఘోర పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాహుకేతులు అలాగే గురువుగారు మారడం వల్ల కొన్ని ఫలితాలు కూడా భిన్నంగా ఉంటాయి. కొన్ని ఆలోచనలు మారుతుంటాయి. కొన్ని ఆలోచనలు మంచిదే. విదేశీ యానం ప్రయత్నిస్తున్న వారికి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. అయితే గురు రాహు దృష్టి మీద ఉండడం వల్ల కొంత సానుకూలమైన ఫలితాలు కూడా గోచరించే అవకాశాలు కనిపిస్తుంది. అలాగే సంతాన విషయంలో మంచి అభివృద్ధి కనిపిస్తుంది. వారు ఎంతగానో పైకి వస్తారు. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగపరమైన ఇబ్బందులు ఉన్నా కూడా అవి తొలగిపోతాయి. ప్రభుత్వ ఉద్యోగం గట్టిగా ప్రయత్నం చేయండి, మంచి ఉద్యోగం వస్తుంది. బ్యాంకింగ్ సెక్టర్స్ ఉన్నవారు, అలాగే గవర్నమెంట్ సెక్టర్స్లో ఉన్నవారు, చిన్న తరహా అకౌంటింగ్ సెక్షన్స్లో ఉన్నవారికి, చార్టెడ్ అకౌంట్స్కి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి, సినీ పరిశ్రమ ఉన్నవారికి ఈ వారం అనుకూలంగా ఉందని చెప్పచ్చు.
ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తారు. మీ తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తులో మంచి లాభదాయకంగా ఉంటుంది. అయితే ఎన్ని చేసినా సరే ఈ ఏలినాటి శనిలో కొన్ని కొన్నిసార్లు వెనక్కి వెళ్ళడం, జీవితం ఇంతేనా, ఎంత కష్టపడవలసిన పరిస్థితి ఏంటి, అందరూ కష్టపడుకుని పైకి వెళ్తారు, మనం ఎంత కష్టపడ్డా ఒకసారి ఉద్యోగం కూడా రావడం లేదు, మనకంటే ముందు ఉన్న వాళ్ళు వెనక్కి వచ్చిన వాళ్ళు వాళ్ళకు ఉద్యోగంలో స్థిరత్వం లభించడం అని ఒక మదన పడతారు. ముఖ్యంగా విదేశాల్లో ఉన్న వారికి ఉద్యోగపరమైన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఈ వారం తొలగిపోతాయి. ఎందుకంటే ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి, ఉద్యోగపరంగా ఇబ్బందులు ఉన్న వారికి ఈ వారం కొంత ఉపశమనం లభిస్తుంది. H1B green card కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ వారం కొన్ని శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే విద్యార్థిని విద్యార్థులకు విద్యాపరంగా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మంచి విద్య లభిస్తుంది. అయితే ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారికి కొంత ఇబ్బంది పడ్డా మంచి ఉద్యోగం లభిస్తుంది. PR కోసం ప్రయత్నాలు ఎక్కువగా చేయండి. అలాగే భూమి కానీ గృహం కానీ కొనుగోలు చేసే పరిస్థితి ఉంది. మొత్తం మీద మేషరాశి వారికి ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో కొంతవరకు సానుకూల పరిస్థితులు గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు విద్యా విషయాల పట్ల, ఉద్యోగం పట్ల, వ్యాపారం పట్ల సానుకూల పరిస్థితులు గోచరిస్తుంది. ద్వితీయంలో రవి బుధులు చాలా బాగుంది. ఏ పని చేసినా పంచమాధిపతి అయిన రవి ద్వితీయంలో బలంగా ఉన్నారు. ఏ పని చేసినా ముందుకు వెళ్ళడం, కష్టే ఫలినట్టుగా మీరు ఏదైతే కోరుకుంటారో అది ఈ వారం నెరవేరే అవకాశాలు గోచరిస్తుంది. అయితే పంచంలో కేతు వల్ల సంతానపరంగా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు, జాగ్రత్త వహించండి. అలాగే సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఆల్రెడీ కన్సీవ్ అయిన వాళ్ళు కొన్ని ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి, లేకపోతే చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తుంది. వివాహాది శుభకార్యాల విషయంలో మీరు చేపట్టిన ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో అవి ఘనంగా నిర్వహిస్తారు. అయితే వివాహం చేయాలి, చేతిలో డబ్బులు లేదు ఎలాగా అని అనుకుంటారు. కానీ ఆ పరమేశ్వరుని అనుగ్రహం వల్ల సమయానికి డబ్బు చేతికి అందడం, వివాహాన్ని ఘనంగా జరిపించడం అనేది జరుగుతుంది. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు, మంచి సంబంధం కుదిరే అవకాశం గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 6, కలిసి వచ్చే రంగు నావీ బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు గురువారం కానీ శనివారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశి వారికి ఏనాటి శని జరుగుతుంది కాబట్టి 8 శనివారాలు శనికి తైలాభిషేకం చేయడం, అలాగే ప్రతిరోజు శివనామ స్తోత్రం కానీ శని స్తోత్రం కానీ పఠించడం, ఎవరికైనా బ్రాహ్మణుడికి నల్ల నువ్వులు దానంగా ఇవ్వండి, మంచి ఫలితాలు ఉంటాయి. ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అలాగే ఏలినాటి శని వారు కాలభైరవ రూపం ధరించడం చెప్పదగిన సూచన.